Khammam జిల్లా kallur నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీలో జరిగిన ఎన్నికలలో భాగంగా విజయం సాధించిన ఏడవ కౌన్సిలర్ అభ్యర్థులను తొలిసారి నూతనంగా మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోబడిన dhrawath mohan nayak మాట్లాడుతూ అదేవిధంగా పాలకవర్గ సభ్యులను అతని నమ్మి ఓట్లు వేసిన ప్రజలందరికీ కృతజ్ఞతలు చెప్పారు. మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ కల్లూరు మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో kallur మండలం కాంగ్రెస్ నాయకులు, మహిళలు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ మన ఏడో వార్డు ప్రజలకి, తర్వాత.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మొన్న జరిగిన ఎన్నికల మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏడో వార్డుగా నాకు గెలిపించిన మా ప్రజలందరికీ మరియు మా కార్యకర్తలకి, అట్లాగనే మాకు సపోర్ట్ చేసిన మా నాయకులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మన నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి దయానంద్ గారికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలండి. ఏంటంటే గెలిపించి ఎంతో నమ్మకం విశ్వాసంగా నాకు పంపించిన మా ప్రజలందరికీ వారి యొక్క నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా మాకు మా మున్సిపాలిటీలో ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులో ఇరవై వార్డుల కౌన్సిలర్కి మా యొక్క టీం ఉంది. మా టీం అంతా కలిసి, మేమంతా టీం కలిసి ప్రజలకి నమ్మకం కలిగించేలా వారికి.